వాకాడు పోలీస్ స్టేషన్లో సీఐ హుస్సేన్ బాషా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ తెలిపిన వివరాల మేరకు ఈ నెల పదిహేడవ తారీఖున దుగరాజపట్నం సమీపంలోని వ్యవసాయ పొలాల వద్ద యువకుని మృతదేహం ఉన్నట్లు గుర్తించిన స్థానిక వీఆర్ఓ ఇచ్చిన సమాచారం మేరకు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసినట్టు, ఈ దర్యాప్తులో భాగంగా మృతుడు గూడూరు శివాలయం వీధికి చెందిన అనీత్ రెడ్డిగా గుర్తించామని, ఇతని ఒంటి మీద గాయాలు కారణంగా హత్య జరిగి ఉంటుందని ఆ కోణంలో దర్యాప్తు చేయగా మృతుడు అనీత్ రెడ్డి కనుపూరు శ్రీహరి జమిని అనే రౌడీ షీటర్ భార్యతో అనీత్ రెడ్డి అక్రమ సంబంధం కలిగి ఉండటంతో అతనిని చంపాలనే ఉద్దేశంతో ఈ నెల పదిహేనవ తేదీ నిందితుల్లో రౌడీ షీటర్ కాళేశ జావేద్ అనేవారు గూడూరు నుండి స్కూటీలో అనీత్ రెడ్డిని చిల్లకూరు మండలం హైవే ప్రక్కన ప్రధాన నిందితుడు శ్రీహరికి చెందిన త్రిబుల్ జే డాబా వద్దకు తీసుకుని రాగా అక్కడ మృతుడిని నిందితులు చిత్రహింసలకు గురిచేసి సగం గుండు కొట్టి, సగం మీసం తీసి, కారంతో కొట్టి, వృషణాలపై దాడి చేసి కిరాతకంగా చంపేసి అక్కడి నుంచి కారులో అనిత్ రెడ్డి మృతదేహాన్ని వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామ వ్యవసాయ పొలాల సమీపంలో పడేసి వెళ్లిపోయారని స్థానిక వీఆర్ఓ ఇచ్చిన సమాచారం మేరకు కేసు నమోదు చేసుకున్నామని, కేసు దర్యాప్తులో భాగంగా హత్యకు గల కారణాలు, హత్యలో పాల్గొన్న వారి వివరాలు సేకరించి వారిని అరెస్టు చేయడం జరిగిందని, సాంకేతికంగా అన్ని ఆధారాలతో హత్య చేసిన నిందితులను కోర్టుకు హాజరుపరుస్తామని వాకాడు సీఐ హుస్సేన్ బాషా మీడియాకి తెలియజేశారు.
మనకి పదిహేడో తారీఖు, ఈ నెల పదిహేడో తారీఖు అంటే సుమారు పోయిన ఆదివారం మనకి ఒక గుర్తు తెలియని ఒక మగ శవము, సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉండేటువంటి మగ శవము, సగం గుండుతో సగం మీసాలు లేకు సగం మీసాలతో గడ్డం లేకుండా, ఒంటిపైన కొన్ని దెబ్బలతో, బాగా వాచిపోయిన దెబ్బలతో ఇక్కడ దుగ్గరాజపట్నం దగ్గర గ్రామాల్లో పొలాల దగ్గర పొలాల దగ్గర తాటి చెట్ల దగ్గర ఉందనేసి మనకి ఆ ఊరి విఆర్ఓ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఆ రోజు కేసు కట్టడం జరిగింది. ఆ అనుమానమైన ఆ అనుమానాస్పద ప్రదేశాన్ని చూసి ఇది ఎవరో కొట్టి చంపుకుంటారనే ఉద్దేశంతోనే దాన్ని డైరెక్ట్గానే మర్డర్ కేసు కట్టడం జరిగింది, ఒక సస్పీషియస్ మర్డర్ కేసు లాగా. ఆ తర్వాత దానిలో మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు అవన్నీ మొత్తం సేకరించి శాస్త్రీయబద్ధంగా చే చేసి ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఇది ఎవరు దీనిలో అసలు చనిపోయిన వ్యక్తి ఎవరు అనేసి మేము మీడియా పర్సన్ ద్వారా, ప్రజల ద్వారా, అందరి ద్వారా ఈ వాట్సాప్ గ్రూపులు అందరూ షేర్ చేయడం వల్ల తర్వాత చనిపోయిన అతను అనిత్ రెడ్డి అనేసి తెలిసింది. ఇతను గూడూరులో శివాలయం దగ్గర నివాసం ఉంటా ఉంటాడు. ఇతను కూడా కొంచెం మద్యానికి అలవాటు పడి చెడు వ్యసనాలు కలిగి ఉంటాడు. సరే, ఇతని ఫ్రెండ్స్ ఎవరు, ఇతను ఎవరితో తిరుగుతాడు ఏంటి అనేది ఆ కోణంలో మేము అంతా ఎంక్వైరీ చేసేసి ఇతనితో ఎవరెవరు స్నేహంగా ఉంటారని ఆ విషయం మొత్తం తీసుకుని వచ్చాము. అలా కొద్దిగా టెక్నికల్ ఎవిడెన్స్ లాగా చూసిన తర్వాత ఇతను పదిహేనో తారీఖు సాయంత్రం పూట మన గూడూరు ఎఫ్ టూ రెస్టారెంట్ దగ్గర ఉంటాడు. ఉన్నప్పుడు అతనికి స్నేహితుడైనటువంటి జావిద్, కాళేశ అనేటువంటి, కాళేశ అంటే రౌడీ షీటర్ ఇంతకుముందు, వాళ్ళిద్దరు కలిసేసి అతన్ని తీసుకొస్తారు. అక్కడి నుంచి అక్కడి నుంచి హైవేకి తీసుకొస్తారు. అక్కడి నుంచి నరేష్, చందు అనే వాళ్ళు స్కూటీలో తీసుకొచ్చి జేజేజే దాబా జేజేజే దాబా అని చుట్టుకుంట దగ్గర చిల్లకూరు మండలం ఇది ఇది దాబా. ఈ దాబా దగ్గర తీసుకొస్తారు. ఈ దాబా దగ్గర తీసుకొచ్చినాక అక్కడ కనుపూరు శ్రీహరి అని ఉంటారు, అలియాస్ జెమిని. అతను అతని యొక్క పర్సనల్ విషయం పైన వీళ్ళందరినీ తీసుకొచ్చేసి అతను తర్వాత తెలిసింది ఏంటంటే అతని యొక్క భార్యతో ఈ అనిత్ రెడ్డి అనే అతనికి ఉన్నటువంటి అక్రమ సంబంధం వల్ల అతను ఎలా అయినా చంపాలనే ఉద్దేశంతో ఈ వీళ్ళందరినీ ముందుగా మాట్లాడుకొని ఆ విధంగా దాబా దగ్గర తీసుకొచ్చి ఆ వెనక పొలాల్లో తీసుకెళ్ళి అతన్ని విపరీతంగా కొట్టి దాబాలో ఉండే వాడేటువంటి కారాన్ని అతనికి పూయడం, అతని మర్మంగా వాళ్ళకి అతనికి పూసేసి అక్కడే కొట్టేసి తర్వాత దాబాలోనే చంపేస్తారు. మళ్ళీ దాబాకు తీసుకొచ్చి చంపేస్తారు. చంపేసిన తర్వాత ఇది దీన్ని ఎలాగైనా దీన్ని ఇది చేయాలి, బాడీని ఎక్కడ సాక్ష్యాధారాలకు అందకుండా చేయాలనే ఉద్దేశంతో అతన్ని తీసుకొచ్చేసి దుగ్గరాజపట్నం దగ్గర ఆ పొలాల్లో పడేయడం జరుగుతుంది. దీనిలో టెక్నికల్ ఎవిడెన్స్ శాస్త్రీయబద్ధంగా అన్నీ చేయడం వల్ల ఈ కేసు అన్ని డిటెక్ట్ అయింది. వీళ్ళందరినీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళలో దీనికి ఉపయోగించినటువంటి అతనికి అక్కడి నుంచి ఎఫ్ టూ రెస్టారెంట్ నుంచి తీసుకురావడానికి, కిడ్నాప్ చేయడానికి ఉపయోగించినటువంటి స్కూటీని, తర్వాత ఆ శవాన్ని జేజే దాబా దగ్గర నుంచి మన దుగరాజపట్నంలో పొలాల దగ్గర పడేయడానికి తీసుకొచ్చిన ఉపయోగించినటువంటి డస్టర్ కారుని, ఆ రెండింటిని సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ ఇప్పుడు అక్కడే అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన సాక్ష్యాధారాలను కూడా నమోదు చేసేసుకొని ఇప్పుడు వాళ్ళని కోర్టుకు పెడుతున్నాము. అక్కడి నుంచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము.